నమస్కారం, BTS NEWS తెలుగుకి సుస్వాగతం.
అందరికీ నమస్కారం. నా ఈరోజు మీ టైంను తీసు మీ టైంలో ఇక్కడ కేటాయించినందుకు ధన్యవాదములు. ఆ, నేను డాక్టర్ రాజేష్ గౌడ్, senior consultant surgical oncologist and robotic surgeon in యశోద హాస్పిటల్ హైటెక్ సిటీ అండి. సో ఈరోజు ఇక్కడికి రావడానికి కారణము ఈ వన్ ఇయర్ బాబు. సో ఈ వన్ ఇయర్ బాబు షేక్ అబ్దుల్ ఇషాక్ నా దగ్గరికి కడుపు నొప్పితో, కడుపులో ఒక గడ్డతో ఒక వన్ మంత్ కిందట నా దగ్గర నన్ను నా దగ్గరికి తీసుకొచ్చాడు వాళ్ళ పేరెంట్స్. వాడు బరువు పెరగట్లేదు, తినడం లేదు, కంటిన్యూస్గా ఏడుస్తూ ఉన్నాడు అన్నట్టుగా తీసుకొచ్చారు. ఆ, అప్పుడు కొన్ని స్కాన్స్ అవన్నీ చూస్తే పొట్టలో ఒక భయంకరమైన పెద్ద కణితి ఉండిందనమాట. ఆల్మోస్ట్ అది ఫిఫ్టీన్ ఇంటూ ట్వంటీ సెంటీమీటర్స్, పదిహేను ఇంటూ ఇరవై సెంటీమీటర్ల సైజు, అప్రాక్సిమేట్గా రెండున్నర కేజీల వరకు ట్యూమర్ని ఐడెంటిఫై చేయగలిగాం సో స్కాన్స్ చేసిన తర్వాత. సో బట్ ఆ ఆ ట్యూమర్ అనేది కంప్లీట్లీ ఇంటెస్టైన్స్కి, అంటే పేగులకి ప్లస్ మూత్ర సంచికి బాగా అతుకొని ఉండింది అనమాట. సో దాని తర్వాత ఆ టైంలో వాళ్ళు ఎక్కడో సర్జరీ అడ్వైజ్ చేశారని నా దగ్గరికి రావడం జరిగింది. సో అప్పుడు చూస్తే ఆ టైంలో ఒకవేళ సర్జరీ చేయాల్సి వస్తే, చేస్తే పర్మనెంట్గా ఆ బేబీకి ఇంటెస్టైన్స్ బయట పెట్టడం, అంటే మోషన్ ఎప్పుడు లైఫ్ లాంగ్ పొట్టపైన మోషన్ పేగు పొట్టపైన పెట్టడము, అండ్ యూరిన్ క్యాథెటర్ కూడా బయట పెట్టడము, ఎప్పటికీ లైఫ్ లాంగ్ వాడికి ఇంకా వాడు ఉన్నన్ని రోజులు పొట్టపైన ఉండాల్సి వచ్చేది. సో ఆ, మేము మొదలుగా అలా చూసి వీడికి, ఎందుకంటే ఇప్పుడున్న క్యాన్సర్ ఆ, చికిత్సలో చాలా అడ్వాన్సెస్ వచ్చాయి, కీమోథెరపీ అని, రేడియేషన్ ట్రీట్మెంట్ అని, టార్గెటెడ్ ట్రీట్మెంట్ అని, ఇమ్యూనోథెరపీలో అని చెప్పి. సో ఇంతకుముందు లాగా క్యాన్సర్ చికిత్స అంటే డైరెక్ట్ ఓన్లీ సర్జరీ చేసి మొత్తం ఆర్గాన్స్ని బయట పెట్టడం ఒకటే కాదు, వీలైతే క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇవ్వడం అనేది మెయిన్ ఉద్దేశం ఇప్పుడున్న యాజ్ ఏ సర్జికల్ ఆంకాలజిస్ట్గా. సో ఎందుకంటే ఇప్పుడు ఉన్న రీసెర్చెస్ వల్ల, దాంట్లో డెవలప్మెంట్స్ వల్ల సో మెనీ టెక్నాలజీస్ వచ్చాయి. సో ఈ బాబుకు కూడా we are very sure that క్యాన్సర్ని రిమూవ్ చేయగలుగుతాము, కానీ వీడు తర్వాత ఉన్నన్ని రోజులు ప్రశాంతంగా క్వాలిటీ లైఫ్ ఉండాలి అన్న ఉద్దేశంతో మొదలు బయాప్సీ చేసి, బయాప్సీ చేస్తే ఎంబ్రియోనల్ రాబ్డోమయోసార్కోమా అనే ఒక అరుదైన క్యాన్సర్ వచ్చింది వీడికి. సో ఇలా ఇప్- ఆ టైంలో సర్జరీ చేయడం కంటే కీమో ద్వారా, మందుల ద్వారా కొంచెం కరిగించి సర్జరీ చేస్తే బ్లాడర్ని, ఇంటెస్టైన్స్ని ప్రివెంట్ చేయగలుగుతాము, పర్మనెంట్గా motion pay motion pipe, urine pipe బయట పెట్టాల్సిన అవసరం లేదు అని అనిపించింది. సో We started with chemotherapy. Chemotherapy డ్రగ్స్తో start చేసాము. అంటే ఇవి వీక్లీ ఒక ఇంజెక్షన్. అట్లా పన్నెండు వారాలు ఇచ్చిన తర్వాత ఇనీషియల్గా మూడు వారాల తర్వాత ఒక స్కాన్ చేసుకున్నాం, మనం ఇచ్చే మందు సరిపోతుందా లేదా.
ఆ, నా పేరు షేక్ అబ్దుల్. మా- మా బాబు పేరు షేక్ అబ్దుల్ ఇషాక్, వన్ ఇయర్ బేబీ. తనకు వన్ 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 మంత్ బిఫోర్ చాలా పెద్ద కడుపులో గడ్డ అయింది. అండ్ తను యూరిన్ పైన మోషన్ ప్రాబ్లం చాలా ఇబ్బంది పడ్డాడు. అయితే ఇక్కడ చూపించాము, ఇక్కడ అర్థం కాలేదు. సో అక్కడి నుంచి సార్ గురించి తెలుసుకొని సార్ దగ్గర వెళ్ళాము. ఆ, సార్ మాకు కూడా చాలా మోటివేట్ చేశారు. అండ్ ధైర్యం చెప్పి పెట్ స్కానింగ్ చేసి ప్రాబ్లం చెప్పారు. దాని గురించి మాకైతే ఏం తెలియదు కదా. సో సార్ మాకు చాలా మంచిగా వివరించారు. ఆ, తర్వాత కీమోథెరపీ స్టార్ట్ చేశారు సార్. సార్ చెప్పినట్టు తర్వాత టూ త్రీ కీమోస్ అవగానే తగ్గడం స్టార్ట్ అయిపోయింది బాబుకు. టూ అండ్ హాఫ్ కేజీ వరకు ఉన్న ట్యూమర్ అనేది చాలా చిన్నగా అయిపోయింది. అండ్ సార్ తెచ్చిన ప్రకారం మేము కూడా ఫాలో చేశాము. And recent last month surgery అయిపోయింది బాబుకు. త్రీ డేస్ ఫోర్ డేస్ లోపల మాకు డిశ్చార్జ్ కూడా అయిపోయింది. బాబు చాలా యాక్టివ్ ఉన్నాడు. And thank you sir. Actually మాకు కూడా అసలు నమ్మకం లేకుండే. బయట చాలా తిరిగాను నేను హాస్పిటల్స్ దగ్గర. సో మాకు ఎక్కడ సరిగా ఏం చేయాలనేది అర్థం కాలేదు. సార్ దగ్గర వెళ్ళేసరికి మాకు సార్ దీన్ని టోటల్గా వివరించి అండ్ దీనికి మంచి ట్రీట్మెంట్ ఇచ్చారు. మా బాబు కూడా చాలా హెల్తీగా ఉంది. So thank you sir. మాది వచ్చేసి రూరల్ ఏరియా సార్, కారేపల్లి, సింగరేణి మండలం, కారేపల్లి దగ్గర మా చిన్న విలేజ్ భాగ్యనగర్. భాగ్యనగర్. అవును. అక్కడి నుంచి మేము యశోద వరకు వెళ్ళాము సార్ దగ్గర. సో సార్ వల్లనే బాబు వెళ్ళాము, చాలా హెల్తీగా ఉన్నారు. మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం సార్. నా నిద్ర. నా దగ్గర కొన్ని పిక్స్ ఉన్నాయి సార్.
అంత చిన్న బాబుకు ఎందుకు క్యాన్సర్ వచ్చిందో?
యూజువల్గా జెనెటిక్ ఇష్యూస్ ఉంటాయండి. జెనెటిక్ వన్ ఆ బేబీస్కి కూడా వస్తాయి. అంటే యూజువల్గా చిన్నపిల్లల్లో లెస్ దెన్ ఫైవ్ ఇయర్స్ వాళ్ళల్లో యూజువల్.